ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఘోర ఓటమి తర్వాత మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు దూరం అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. వారిలో రోజా కూడా ఒకరు. నగర నియోజకవర్గంలో పుత్తూరులో నూతనంగా నిర్మించిన బలిజ భవనం ప్రారంభోత్సవానికి మాజీ మంత్రి రోజా గారు హాజరైన విషయం విదితమే. ఈ సందర్భంగా మాట్లాడిన రోజా అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయంపై స్పందించిన విషయం తెలిసిందే. కీలక వ్యాఖ్యలు చేశారు ఆమె. ఎన్నికలు సునామీలా వచ్చి వెళ్లిపోయాయని రోజా సంచలన వ్యాఖ్యలు చేశారు. మరోవైపు Pawan Kalyan గారి గురించి, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారి గురించి కొన్ని కీలక విషయాలు పంచుకున్నారు రోజా గారు. ఆమె మాట్లాడుతూ, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో Pawan Kalyan గారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా మంచి హోదాను కలిగి ఉన్నారు. ఆ రోజు Pawan Kalyan గారిని నేను ఏదేదో అన్నాం, దీనికి పార్టీకి సంబంధం లేదు, నన్ను తప్పుగా ఉంటే క్షమించండి చిరంజీవి గారు, చిరంజీవి గారిని కూడా నేను అలా అనడం సరైంది కాదు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ఆర్కే రోజా గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఇదిలా ఉండగా ఎన్నికల ఫలితాల తర్వాత రోజా సైలెంట్ అయిపోయిన విషయం తెలిసిందే. వైసీపీ ఫైర్ బ్రాండ్ లీడర్గా గుర్తింపు పొందిన రోజా మంత్రిగా ఉన్న సమయంలో పదునైన విమర్శలతో టీడీపీ Janasena లపై మాటల తూటాలు పేల్చారు. పార్టీ అధినేత జగన్పై ఏక కూడా వాలనిచ్చేవారు కాదు. అలాంటి రోజా ఎన్నికల్లో వైసీపీ దారుణ ఓటమి తర్వాత డేలా పడిన విషయం తెలిసిందే. చాలా రోజుల పాటు ఆమె మౌనంగా ఉన్నారు. ఇంటికే పరిమితమైన విషయం మనకందరికీ తెలిసిందే.